Hi, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. నా ఛానల్ పేరు at the rate of no pain no gain two four six eight. Next నే ఇది ఒక requesting video అండి. మీకు పీసీఓడికి సంబంధించి కానీ, పీసీఓడి ఉన్నప్పటికీ కూడా మీరు ఏ విధంగా ప్రెగ్నెంట్ అవ్వచ్చు, నెక్స్ట్ ప్రెగ్నెన్సీకి సంబంధించి కానీ, షుగర్కు సంబంధించి కానీ, నెక్స్ట్ బీపీకి సంబంధించి కానీ, మీకు ఏమైనా హెల్త్ టిప్స్ కావాలన్నా కానీ, డైలీ లైఫ్లో మీరు ఏ విధంగా హెల్తీగా ఆహారం తీసుకోవాలి అనే దానికి సంబంధించి కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే గన ఈ వీడియోలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను వాటిని వీడియోస్ రూపంలో పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. డాక్టర్ని కాదు ఫ్రెండ్స్, అయినప్పటికీ కూడా నేను నా డైలీ లైఫ్లో ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ పైన నాకు అవగాహన ఉంది కాబట్టే ఈ ప్రాబ్లమ్స్ ఏ ఒక్కరూ ఫేస్ చేసుకోకూడదని నేను ఈ ఛానల్ని రన్ చేస్తున్నాను. వీటిలో ఏ ఒక్క దానికి సంబంధించిన డౌట్ మీకు ఉన్నప్పటికీ కూడా ఈ వీడియోలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఖచ్చితంగా వీడియోస్ రూపంలో మీకు పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. నా ఛానల్ను కొత్తగా స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. ఇప్పుడే వ్యూస్ వస్తున్నాయి కదండి. మీరు ఎంతోమంది ఛానల్స్ను సపోర్ట్ చేస్తున్నారు కదండి. నాది కంటెంట్ ఉన్న ఛానల్, నన్ను కూడా సపోర్ట్ చేస్తు చేస్తారని ఆశిస్తున్నాను. మీలో ఏ ఒక్కరు ఈ వీడియో చూస్తే గన నప్పటికీ నా వీడియోను సబ్స్క్రైబ్ చేసి అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్కు కూడా షేర్ చేయండి. నెక్స్ట్ నేను డైలీ వ్లాగ్స్లో హెల్తీగా మనం ఏం వండుకొని తినాలి అనే దానిపైన కూడా అవగాహన కల్పిస్తానండి. మీకు నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఒక లైక్ చేయండి friends. Please support to my channel friends.